హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈ రోజైతే మనం జీడిమెట్లలోని సుభాష్ నగర్కి అయితే వచ్చేసాం. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. మనమైతే ప్రజెంట్ Mokshaa Enterprises దగ్గరికి అయితే వచ్చేసాం. వీళ్ళ దగ్గర అయితే సొంతంగా mattresses అయితే తయారు చేసి అమ్ముతున్నారు అనమాట. సో మనం ఎవరికైనా సరే బేసిక్గా మనకి పరుపులు కావాలంటే ఒక రీటైలర్ దగ్గరికి వెళ్తాం, రీటైల్ షాప్ దగ్గరికి, లేదా అంతకంటే మించి పెద్ద షాప్, హోల్సేల్ షాప్ దగ్గరికి వెళ్తాం. సో ఒక రీటైలర్ దగ్గర దొరికే రేటు కంటే హోల్సేలర్ దగ్గర తక్కువ రేటు దొరుకుతుంది. అదే తయారు చేసే దగ్గరకి వెళ్తే ఇంకా తక్కువ రేటు దొరుకుతుంది. సో వీళ్ళు చాలా తక్కువ రేట్లో క్వాలిటీ mattresses అయితే తయారు చేస్తున్నారని చెప్పేసి విన్నాము. సో ఈ వీడియోలో వీళ్ళు ఎలా తయారు చేస్తున్నారు, ఎంత కాస్ట్కి అమ్ముతున్నారు, ఈ వీడియోలో మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. సో ఇప్పుడైతే Mokshaa Enterprises ప్రొపరేటర్ గారు అయితే మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
విన్నాము మన దగ్గర అయితే mattresses అయితే తయారవుతాయని చెప్పేసి. సో చాలా తక్కువ కాస్ట్ తోటి మంచి క్వాలిటీ తోటి అయితే mattresses తయారు చేస్తున్నారు, వీళ్ళు అమ్ముతున్నారు అయితే తెలుసుకున్నామండి.
అవును.
అసలు ఎలా తయారు చేస్తారు, ఏం వాడతారు ఒకసారి మాకు చూపిస్తారా?
ఓకే. mattresses వచ్చేసి మా అన్నీ హై రేంజే ఉంటాయండి. కొంచెం ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి. ప్రీమియం క్వాలిటీలో ఏంటంటే ortho foam, soft foam, HR foam ఈ కాంబినేషన్స్లో వస్తూ ఉంటాయి. ఈ కాంబినేషన్లో ఏంటంటే మనం స్టార్టింగ్ ప్రైస్ వచ్చి కింగ్ సైజ్ 6x6 6x6 వచ్చేసి మనకు 16,000 నుంచి స్టార్టింగ్ అండి. 16,000లో ఏంటంటే మీకు 2 ఇంచెస్ soft foam, 4 inch rebond foam వస్తుంది.
అసలు మనకు వారంటీ ఎలా ఉంటుంది అసలు?
వారంటీ వచ్చేసి మన దగ్గర ఏ mattresses తీసుకున్నా 10 years warranty ఉంటుందండి. 10 years వారంటీలో మనం వర్క్ చేస్తాం.
10 years warranty.
10 years వారంటీ.
ఈ 10 ఇయర్స్లో దానికి ఏ డ్యామేజ్ అయినా?
ఏ ప్రాబ్లం అయినా ఒకసారి మీరు కాల్ చేస్తే మా పర్సన్ వచ్చి చెక్ చేస్తారు. మీకు ప్రాబ్లం ఉంది అంటే కనుక కంపల్సరీ తీసుకొచ్చి దాన్ని రెక్టిఫై చేసి మళ్ళీ డెలివరీ చేస్తాం. ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే ఇదంతా చేసేది కూడా.
ఓకే ఓకే
దీనికి మళ్ళీ ఎక్స్ట్రా ఛార్జెస్ తీసుకోము
ఓకే. ఒకసారి అసలు మనకు తయారీ కానీ ప్రోడక్ట్ కానీ ఒకసారి ఎక్స్ప్లెయిన్.
మనం. తయారైందంటే ఈ సూపర్ సాఫ్ట్ mattresses కాకుండా మనకి ఇంకో కాంబినేషన్ వచ్చేసి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది థాయిలాండ్ latex mattresses అండి. థాయిలాండ్ latex mattresses లో ఇది 2 inches latex Thailand latex 7 zone వస్తుంది, ప్లస్ 4 inches rebonded foam అండి. ఈ కాంబినేషన్ ఇప్పుడు బాగా ఎక్కువ రన్ అవుతుంది.
ఓకే. అంటే బేసిక్గా చాలామంది తయారీ కంటే షాప్లోకి వెళ్ళి ఎక్కువ ఎక్కువ పెట్టేసుకుంటూ ఉంటారు.
అవునండి,
అసలు మన దగ్గర ఇంత తక్కువ కాస్ట్ చేయడానికి కారణం ఏంటంటారు?
మన దగ్గర తక్కువ కాస్ట్ కంటే కంపెనీ నుంచి మనం డైరెక్ట్ రా మెటీరియల్ పర్చేజ్ చేస్తాము. పర్చేజ్ చేసి మనం ఏంటంటే ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం. కంప్లీట్ mattresses ఇక్కడ రెడీ అయిపోతుంది కాబట్టి మనకి ఇక్కడ ఏంటంటే కంపెనీ ప్లస్ కస్టమర్కి మధ్యలో మిడిల్ మ్యాన్ నేను ఒక్కడనే ఉంటాను. అదే బ్రాండెడ్కి వచ్చేటప్పటికి బ్రాండెడ్ ఆల్మోస్ట్ వాళ్ళ డీలర్స్కి, డిస్ట్రిబ్యూటర్స్కి, తర్వాత రిటైలర్స్కి వీళ్ళంతా కోట్లలో వాళ్ళ వ్యాపారాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు చేసే వర్క్ అంతా కూడా ప్రతి ప్రాఫిట్ అందరూ ఇందులో నుంచే తీసుకోవాలి కాబట్టి అది నలుగురిని దాటి కస్టమర్ దగ్గరకు వస్తుంది. ఇదేంటంటే డైరెక్ట్గా మిడిల్ మ్యాన్ మనం ఒక్కలే ఉంటాం, దానివల్ల తక్కువ ప్రొవైడ్ చేయగలుగుతాం.
ఓకే. అసలు మన దగ్గర ఏ సైజ్ నుంచి స్టార్ట్ అయితే ఒకసారి మాకు చూపించుకుంటూ ఒకసారి.
మన దగ్గర కంప్లీట్ కస్టమైజేషన్ అండి. ఈ సైజు అని అంటలేదు, మీకు ఏ సైజు కావాలో మీరు చెప్పండి. మా ఇంట్లో కస్టమైజ్ కార్ట్ చేసుకున్నాం, దానికి తగ్గ mattresses కావాలంటే సైజ్ చెప్తే చాలండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు మనం తయారు చేసి ఇస్తుంటామండి.
అంటే ఓన్లీ రీటైల్ అయినా హోల్సేల్ కూడా అమ్ముతున్నారు మీరు?
హోల్సేల్ కూడా ఉంటుందండి మనది. హోల్సేల్ రీటైల్ కంప్లీట్ అన్నీ ఉంటాయి. మనకి ఏంటంటే సింగిల్ పీస్ క్వాంటిటీకి ఒక 10 పీసెస్ ఇస్తే ఆ క్వాంటిటీకి మనకు కంపల్సరీ ప్రైస్ కూడా వేరే ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే మాకు కాల్ చేసి అడగవచ్చు. కాల్ చేసిన తర్వాత ఏంటంటే మెయిన్ మాకు కావాల్సింది సైజ్ అడుగుతామండి. సైజు ప్లస్ వాళ్ళ ఏజ్, హెల్త్ కండిషన్ అడుగుతాం. వాళ్ళ ఏజ్ని బట్టి హెల్త్ కండిషన్ బట్టి వాళ్ళకి ఏ mattresses అయితే సూట్ అవుతుందో మనం ముందు సజెస్ట్ చేస్తాం. అలా మనం mattresses ఇస్తుంటామండి.
ఓహో. అసలు హెల్త్ కండిషన్కి mattresses కి సంబంధం ఏంటి?
మెయిన్ ఇప్పుడు బ్యాక్ పెయిన్ ఉందనుకోండి, ఏ mattresses వాడితే వాళ్ళకి బాగుంటుంది. అలాగే మళ్ళీ వాళ్ళు 50 years దాటున్నారు, 50 years దాటున్న వాళ్ళు కూడా ఈ పలానా mattresses వాడితే మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ రావు అనేది సజెస్ట్ చేస్తుంటాం. అంటే మెయిన్ మనం mattresses తీసుకునేటప్పుడు మన హెల్త్ కండిషన్, మన ఏజ్ కంపల్సరీ చూసి దాన్ని బట్టి సూటబుల్ అయ్యే mattresses తీసుకుంటే మనకు కరెక్ట్ కంఫర్ట్ కానీ రిలాక్స్ కానీ ఉంటుందండి.
అదే అదే. అండ్ ఇంకోటి వచ్చేసి ఇప్పుడు చాలామంది మనలాగా వీడియోలు చూసి ఆర్డర్ చేసుకుంటారు కదా, సో ఇక్కడ మనకి ఏదైతే ఆర్డర్ ఇచ్చారో వాళ్ళకి స్టాక్ కూడా అదే వెళ్తుందా కరెక్ట్గా?
అవును, వాళ్ళకి వీడియో కాల్ చేసి చూపిస్తామండి. కంప్లీట్గా mattresses స్టిచ్ అయినంతసేపు కూడా వీడియో కాల్ చేసి చూపిస్తాము. తర్వాత ప్యాక్ చేసి వాళ్ళకు మనం ట్రాన్స్పోర్ట్లో వేసేస్తాం. మనది ఏంటంటే all over India free delivery ఉంటుంది.
ఓహో. అంటే ఓకే, అదే బేసిక్గా కాస్టే తక్కువలో అని క్వాలిటీ మంచిగా ఇస్తూ మళ్ళీ ఫ్రీ డెలివరీ కూడా ఇస్తున్నారు.
ఇంతకుముందు లేదు, ఇప్పుడు స్టార్ట్ చేసామండి. All over India free delivery. Free delivery కూడా అవునండి.
ఓకే, ఒకసారి అటు వెళ్ళేసి మనం సరుకు చూద్దాం. శ్రీనివాస్ గారు, అసలు మన దగ్గర పరుపులు కొన్న వాళ్ళకి కాంప్లిమెంటరీ కింద ఏ గిఫ్ట్ ఇస్తున్నారు?
మన దగ్గర mattresses కొన్న వాళ్ళకంటే ఇప్పుడు king size 4 inch bonded 2 inch super soft ఏదైతే చెప్పానో అండి, ఇది వారంటీ అయితే 10 years ఉంటుంది. ఇది కూడా ఇందులో వచ్చి మనకు క్వీన్ సైజ్ వచ్చేసి 14,000, కింగ్ సైజ్ వచ్చేసి 16,000 ఇస్తామండి. ఇందులో ఏంటంటే జస్ట్ మనకు 2 ఆర్థో పిల్లోస్, ఒక ప్రొటెక్టర్ వస్తుందండి. ఈ రెండు mattresses కి సేమ్, క్వీన్ సైజ్కి కింగ్ సైజ్కి. క్వీన్ సైజ్ 14,000, కింగ్ సైజ్ వచ్చేసి 16,000 అండి. ఇది వచ్చేసి మనకు 2 inches super soft, 4 inches rebonded. దీన్ని ఏంటంటే కొంచెం నేను ఇందాక ఫస్ట్లో చెప్పినట్టుగా కొంచెం కస్టమర్ వయసు హెల్త్ కండిషన్ బట్టి చూసుకొని దీంట్లో ఏమేమి చేంజెస్ చేయాలో కూడా మేము చెప్తామండి మాకు ఫోన్ చేసి మాట్లాడినప్పుడు.
అసలు ఏంటి సార్ ఇవన్నీ అసలు ఇప్పటి వరకు?
ఇవన్నీ కస్టమర్ ఆర్డర్స్తో చేసిన mattresses అండి. ఇవన్నీ కస్టమైజ్ చేసినవే. ప్రతిదీ కూడా డెలివరీకి రెడీగా ఉన్నాయి. అంటే దీంతోపాటు మనకు సోఫాలు, మంచాలు కూడా పెండింగ్లో ఉన్నందుకు ఇవి ఆగుంటాయి. ఓన్లీ mattresses అయితే ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూనే ఉంటాయండి. ఇవి వచ్చేసి హాస్టల్ మంచాలు, హాస్టల్ పరుపులు. ఇక అదంతా రా మెటీరియల్ అండి మనకు. ఇప్పుడు ortho foam, soft foam ప్రతిదీ కూడా మనకు బ్రాండెడ్ మెటీరియల్ ఉంటుంది. ఇదంతా కూడా మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు అండి కస్టమర్. తర్వాత ఇది వచ్చేసి మనకు latex mattresses అండి. 2 inch latex, 1 inch super soft, 3 inches rebonded. అంటే ఇది కొంచెం కంఫర్ట్ బాగుంటుంది, ఏ వయసు వాళ్ళకైనా చాలా బాగుంటుంది అండి ఇది. ఇలా కాదు మాకు బ్యాక్ పెయిన్ ఉంది అంటే కనుక ఈ సూపర్ సాఫ్ట్ తీసేసి హెచ్ఆర్ ఫోమ్ యాడ్ చేసుకోవచ్చు. హెచ్ఆర్ ఫోమ్ యాడ్ చేస్తే వాళ్ళకు హెల్త్ వైజ్ బాగుంటుందండి. మెయిన్ ఏంటంటే మీకు mattresses తీసుకునే ముందు మమ్మల్ని అడగండి, మీ హెల్త్ కండిషను ప్లస్ మీ ఏజ్ మాకు చెప్తే దాన్ని బట్టి మేము కంపల్సరీ మీకు ఏది బెటర్ ఉంటుంది అనేది సజెస్ట్ చేస్తాం. ఇప్పుడు దీంతో పాటు ఏంటంటే ఇది క్వీన్ సైజ్ వచ్చేసి 20,000, కింగ్ సైజ్ వచ్చేసి 23,000. ఈ ప్రైజెస్లో ఏంటంటే మీకు 3 ఆర్థో పిల్లోస్ వస్తాయండి. 3 ఆర్థో పిల్లోస్, ఒక బెడ్షీటు, ఒక కంఫర్టరు, సారీ ఒక ప్రొటెక్టరు, ఒక కంఫర్టర్ అండి. కంఫర్టర్ ఏంటంటే మనకు వింటర్లో మనం కప్పుకుంటే చాలా బాగుంటుంది. ప్రజెంట్ అయితే ఏసీ ఉంటేనే వాడతారు అనుకోండి, కాకపోతే ఏంటంటే చాలా మంచి ప్రోడక్ట్ అండి. మీరు వచ్చి చెక్ చేసుకోవచ్చు. మేము మంచిది అని మేము చెప్పడం కన్నా కూడా మీరు లైవ్లో చూస్తే బాగుంటుంది. మీరు చూస్తే మీకు చెప్తామండి. మీరు కాల్ చేసి కూడా మాట్లాడవచ్చు.
ఓకే, అసలు ఫైనల్గా అసలు మన ప్రోడక్ట్ కొనాలంటే అసలు మిమ్మల్ని ఏ విధంగా అప్రోచ్ అవ్వాలంటారు?
ప్రోడక్ట్ కొనాలంటే ఒకటి కాల్ చేసి మనకు అడగొచ్చండి. మేము వీడియో కాల్లో వాళ్ళకి కంపల్సరీ చూపిస్తాము. వీడియో కాల్ చేసి కంప్లీట్గా mattresses స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు వీడియో కాల్ చూపిస్తామండి. అంటే ఏదో జస్ట్ ఇదిగో స్టార్ట్ చేస్తున్నాము, ఇదిగో అయిపోయినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తామని కాకుండా స్టార్టింగ్ నుంచి మీ mattresses కంప్లీట్ mattresses స్టిచ్ అయ్యే వరకు కూడా మీకు వీడియో కాల్లో మీకు అంత క్లియర్గా చూపిస్తాం.
చూపించి తర్వాత మీకు ట్రాన్స్పోర్ట్లో వేసేస్తామండి. ఇది all over India free delivery చేస్తాం.
ఓకే, ఫైనల్గా మన ప్రైజెస్ అన్నీ ఫిక్స్డ్ ఏనండి, లేదంటే ఏమైనా కొద్ది గొప్ప నెగోషియబుల్ ఉంటాయా?
ఆల్మోస్ట్ మనం డెలివరీ ఫ్రీ కాబట్టి అన్నీ ఆల్మోస్ట్ ఫిక్స్ ప్రైజెస్ అండి, నెగోషియబుల్ అయితే ఏం లేదు. నెగోషియబుల్ అంటే ఇప్పుడు నాకు కంఫర్టర్ వద్దు, బెడ్షీట్ వద్దు అన్నప్పుడు ఏంటంటే మీకు ఈ 23,000 mattresses వచ్చి 21,000 అవుతుంది. అసలు నాకు ప్రొటెక్టర్ వద్దు, పిల్లోస్ కూడా వద్దు అంటే ఇదే mattresses మీకు 19,500 కూడా ఇచ్చేస్తాం. ఇంకా మీకు ఏమీ ఫ్రీ రావు. Okay, thank you అండి.
Okay sir, thank you so much. So Mokshaa Enterprises కొత్తగా ఎవరికైనా mattresses కావాలంటే ఇక్కడికి రావచ్చు. ఇదే విధంగా వీళ్ళైతే చాలా చాలా క్వాలిటీ రా మెటీరియల్ తోటి ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు. సో హైదరాబాద్లో అయితే ఉందండి ఇది. లొకేషన్ వచ్చే వరకు జీడిమెట్లలోని సుభాష్ నగర్. సో Mokshaa Enterprises అంటే చాలా క్వాలిటీ, చాలా తక్కువ రేట్లో మీకైతే కొత్తగా mattresses అయితే వీరు అందిస్తున్నారు. 10 years warranty అనమాట. చూసుకోండి, బంపర్ ఆఫర్. ఎవరికైనా కొత్తగా mattresses కావాలంటే కింద కనిపిస్తున్న నెంబర్లకైతే మీరు వాట్సాప్ చేయొచ్చు లేదా కాల్ చేయొచ్చు. వీరైతే 24 అవర్స్లో అయితే మనకి రిప్లై ఇస్తారు. సో ఎవరికైనా సరే mattresses కావాలంటే ఈ నెంబర్కి అయితే సంప్రదించండి. అదేవిధంగా ఎక్కడ చూసినా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కూడా వీళ్ళైతే ఫ్రీ డెలివరీ ఇస్తున్నారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.